బాగ్డోరా విమానాశ్రయం, సైనిక విమానాశ్రయానికి చేరుకున్నాను. ఇది పశ్చిమ బెంగాల్లో ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడ ఈ సైనిక విమానాశ్రయంలో వాయుసేనకు సంబంధించినటువంటి ఒక కార్యక్రమము, దానికి సంబంధించిన సమావేశంలో నేను పాల్గొనడానికి ఇక్కడికి వచ్చాను. ఇది అయిన తర్వాత డార్జిలింగ్ ఇక్కడి నుంచి డార్జిలింగ్ కేవలం ఒక గంట సమయం ఉంటుంది. అక్కడి నుంచి 15-20 నిమిషాల్లో మనము నేపాల్ దేశంలోకి ఎంటర్ కావచ్చు. సరిహద్దుల్లో ఉన్నటువంటి ఈ భారత రక్షణ శాఖకు సంబంధించినటువంటి 3 రోజుల భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ అనే ఒక సంస్థలో నేను ఇండిపెండెంట్ డైరెక్టర్గా ఉన్నాను. దానికి సంబంధించిన 3 రోజులటువంటి వార్షిక సమావేశానికి సంబంధించినటువంటి విషయాలు చర్చించుకోవడానికి నేను ఇక్కడికి వచ్చాను. రక్షణ శాఖకు సంబంధించినటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో ఇండిపెండెంట్ డైరెక్టర్ల మీటింగ్ జరుగుతూ ఉంది. దానికి సంబంధించి మీటింగ్ సన్నివేశాలు మీకు చూపించలేను కాబట్టి మీటింగ్ అయిపోయిన తర్వాత మేమంతా టీ కోసం కూర్చున్నాం. శివనాథ్ యాదవ్ జీ గారు ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు. నరేంద్ర మోదీ గారి నియోజకవర్గం ఏదైతే ఉందో కాశీ నియోజకవర్గం నుంచి ఈయన వచ్చారు. పీకే చౌదరి గారు, ఆయన ఒరిస్సా నుంచి వచ్చినారు, భువనేశ్వర్లో ఉంటారు, పెద్ద ఆడిటరు. మా అందరితో పాటుగా ఆయన కూడా ఇండిపెండెంట్ డైరెక్టర్ గా ఉన్నారు. ఈ వైపున ఉన్నారు గుజరాత్ నుంచి మాతో పాటుగా ఇండిపెండెంట్ డైరెక్టర్ గా ఉన్న వాళ్ళు మన్సూభాయ్, ఆయన అక్కడ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నారు. ఇక్కడ నా వైపు ఎడమ వైపు కూర్చున్నటువంటి మేడం గారు బీహార్ నుంచి మాతో పాటుగా ఇండిపెండెంట్ డైరెక్టర్ గా ఉన్నారు. కేరళ నుంచి మాతో పాటు పనిచేస్తా ఉన్నారు. మేమందరూ కూడా ఈ రక్షణ రంగానికి సంబంధించిన శాఖకు కింద పనిచేసేటువంటి భారత్ ఎలక్ట్రానిక్స్ రంగానికి సంబంధించిన ఈ ఉత్పత్తులను తయారు చేయడం, వాటికి సంబంధించిన విషయాలు, ఆ కంపెనీకి సంబంధించిన వ్యవహారాలు చూస్తూ ఈ 2-3 రోజులు, రేపు ఎల్లుండి కూడా బోర్డు మీటింగ్లు ఉన్నాయి ఇక్కడ. దానికి సందర్భంగా మేమంతా కలిసి కూర్చున్నాం. ఇది మీకు తెలియజేయడానికి మాత్రమే, ఎందుకంటే మేము ఈ వెస్ట్ బెంగాల్కి వచ్చామంటే ఏదో వెకేషన్కి వచ్చినాము, వెస్ట్ బెంగాల్కి వస్తే ఏదో రిలాక్స్ అవ్వడానికి వచ్చినాము అనుకుంటారు. కాదు, ఈ రోజంతా కూడా మేము ఈ కంపెనీకి సంబంధించిన వీటికి సంబంధించిన పనులు చేశాం. సాయంకాలం టీ కోసం ఇక్కడ కూర్చున్నాం.